పేద ప్రజల సొంతింటి కలలు సాకారం చేసేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు తెలిపారు. కాకినాడ నగరంలోని సంజయ్ నగర్ శివార్లో నిర్మాణంలో కొనసాగుతున్న టిడ్కో గృహ సముదాయాన్ని ఆయన నగరపాలక సంస్థ incharge commissioner NVV Satyanarayana housing అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా 950 గృహాల నిర్మాణ పురోగతిపై అధికారుల నుంచి వివరాలు సేకరించిన ఎమ్మెల్యే అసంపూర్తిగా ఉన్న పనులను వేగవంతం చేసి త్వరితగతిన పూర్తి చేయాలని సూచించారు. పేదల గృహాలపై గత ప్రభుత్వం నిర్లక్ష్యం చూపిందని విమర్శించారు. కూటమి ప్రభుత్వం మాత్రం పేదవారి సొంతింటి కలలు నిజం చేసే దిశగా కృషి చేస్తోందని స్పష్టం చేశారు. జనవరి నెలలో గృహాలను లబ్ధిదారులకు అందించేలా చర్యలు తీసుకుంటున్నట్లు ఎమ్మెల్యే కొండబాబు తెలిపారు. ఈ సందర్శనలో నగరపాలక సంస్థ అదనపు commissioner KT Sudhakar, TPRO Shailaja, TIDCO అధికారులు SC Gangaraju, D Surendra, AA Mohan, మాజీ కార్పొరేటర్ తుమ్మల సునీత రమేష్ తదితరులు పాల్గొన్నారు.
సేమ్ అదే స్లాబ్ కదా మన పైన కూడా.
దాంట్లో మనం 1122 హౌస్లు మనం ఆల్రెడీ ఇచ్చేసాం సార్. ఇంకా 30 హౌసెస్ ఉన్నాయి సార్. ఈ 30 హౌస్కి ఏంటంటే 10 పార్ట్లు 10 మందికి పే చేస్తారు సార్. 10 మంది పే చేస్తారు పార్ట్ల అమౌంట్. ఒక 5 మంది అమౌంట్.
క్రీమ్ కింద క్రీమ్ కలర్. ఓకే, అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో ప్రతి పేదవాడికి పక్కా గృహం నిర్మించాలి. గృహం నిర్మించడం కాకుండా అక్కడ అన్ని వసతులు కలిగి ఉండాలి. అదేవిధంగా అనే ఆలోచనతో టిడ్కో హౌసెస్ కట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు. ఇప్పుడు మేము అందరూ చూసాం. మనం టిడ్కో హౌసెస్ అన్నీ కూడా ఒక ప్రణాళికబద్ధంగా కట్టడం జరిగిందండి. మీ అందరికీ తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ప్రతి పేదవాడు కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలి. ఇల్లు కూడా చాలా స్ట్రాంగ్ ఉండాలి. ఎందుకు స్ట్రాంగ్ ఉండాలంటే గతంలో రాజీవ్ గృహకల్ప కట్టినవన్నీ కూడా 5 సంవత్సరాల తర్వాతే పెచ్చులు పెచ్చులు రాలిపోవడం చూసాం మనందరం కూడా. కాకినాడలోని ఉదాహరణకి 5 సంవత్సరాల తర్వాత పడిపోతుంటే తర్వాత అయినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ ఇల్లులకి 15,000 రూపాయలు రిపేర్లకి ఇచ్చారు, 10,000 చొప్పున. అటువంటి పరిస్థితి ఉండకూడదు, టిడ్కో హౌసెస్ స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్ ఉండాలని చెప్పి యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని అసలు మేక్ కూడా దిగదు మీరు చూస్తే టిడ్కో హౌసెస్కి, అంత స్ట్రాంగ్గా కన్స్ట్రక్షన్ చేశారు.
ఇవన్నీ కూడా మన కాకినాడ నగరం చూసుకుంటే 4500 ఇల్లు కట్టాలని చెప్పి ప్లాన్ తయారు చేసుకున్నాం. మొట్టమొదటిగా 1152 ఇల్లు పూర్తి చేయడం జరిగింది మా ప్రభుత్వం ఉండగా. 904 ఇల్లు ఏమో ఒక వివిధ స్థాయిలో ఉన్నాయి. ఆ 1152 కూడా పూర్తి చేసి మనం అలాట్మెంట్ ఇచ్చాం. ఆ సమయంలో ఎలక్షన్స్ వచ్చినాయి. ఎలక్షన్స్ వచ్చింది, మనకు గవర్నమెంట్ కోల్పోవడం జరిగింది, ప్రభుత్వం కోల్పోవడం జరిగింది, వైసీపీ ప్రభుత్వం వచ్చింది.